ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను చేయను హబాక్ గ్రంథము మూడు పంతొమ్మిది పర్లోక మందున్న మా తండ్రిని నామము పరిశుద్ధపరచబడను గాక నీ రాజ్యము కాక మీ చిత్తం పరిలోకమని నెరవేర్చున్నట్లు భూమి ఎందు గాక మా అనుదిన ఆహారం నేటి మాకు దయచేయము ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము క్షమించిన ప్రకారము మా అపరాధములను క్షమించము మన సోదరులోకి తేక కీడు నుంచి తప్పించుము ఎందుకనగా రాజ్యము శక్తి మహిమ నిరంతరం నీవై ఉన్నాయి తండ్రి ఆమె నిన్ను కాపాడును గాక ఎహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక ఎహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింప చేసి నీకు సమాధానం కలుగజేయను కాక